హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం ఎమ్మీ అండ్ టేస్టీ ఎల్లిపాయ గుడ్డు కారం ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది నోరు బాగా లేనప్పుడు, స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి రెండు మూడు రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది పాడవకుండా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి, రెండు లవంగాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఇలాచీ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పది నుంచి పన్నెండు మిరియాలు వేసుకోవాలి. ఒక వెల్లిగడ్డ, ఒక బిగ్ సైజ్ ఎల్లిగడ్డ పొట్టు తీసి వేసుకోవాలి. One and half tablespoon వరకు కారం, మనకి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. వేడయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆ జీలకర్ర ఆవాలు చిటపట్లాడాక కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి లైట్గా వేగే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయాక ఇందులోకి మనం త్రీ ఎగ్స్ తీసుకొని పగలగొట్టుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దానిపైన క్యాప్ పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు వదిలేయాలి. చూడండి, క్యాప్ తీసి చూపిస్తున్నాను. ఇలా అయ్యాక ఇప్పుడు మనం గరిటెతో ఏ పార్ట్ ఆ పార్టు రివర్స్గా వేసుకోవాలి. రివర్స్గా కూడా వేసుకొని రెండో సైడ్ కూడా మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి ఎగ్స్ని. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి రివర్స్ వేసుకొని మగ్గించుకుంటున్నాము. ఇంకొక టూ టు త్రీ మినిట్స్ వరకు ఇలా మగ్గించుకోవాలి. సెకండ్ వైపు కూడా మంచిగా మగ్గుతుంది. అప్పుడే మనకి వెల్లుల్లి గుడ్డు కారం అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, త్రీ మినిట్స్ తర్వాత క్యాప్ తీసైతే చూపిస్తున్నాను. మనకి ఇక్కడ రెండో వైపు కూడా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు గరిటె తీసుకొని వీటన్నింటిని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజులో చేస్తున్నాను. ఇలా అన్నింటినీ చిన్న చిన్న పీసులుగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా పీసులు చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక సైడ్ అనుకొని పక్కన పెట్టాలి. ప్యాన్లోనే ఒక సైడ్ పక్కకి అనుకోవాలి. నెక్స్ట్ ఇంకొక సైడ్లోకి మనం ముందుగా వేయించి పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా ఫ్రెండ్స్, అది వన్ సైడ్కి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పక్కకు అనుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం ఇంకొక సైడ్ వేసుకొని మంచిగా ఆయిల్లో ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి.
ఇలా ఫ్రై అయ్యాక ఎగ్గుని ఉన్ని వెల్లుల్లి కారం మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేలాగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. వెల్లుల్లి కారం మొత్తం ఎగ్గుకి పట్టేలాగా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎమ్మీ అండ్ టేస్టీ వెల్లుల్లి గుడ్డు కారం అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి రుచిగా లేనప్పుడు ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని చూడండి ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. ఇలా వెల్లుల్లి కారం అంతా కలిపాక ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి వెల్లుల్లి కారం అనేది ఎగ్గుకు పట్టి మంచిగా ఉంటుంది ఫ్లేవర్. చూడండి ఫ్రెండ్స్, చూస్తూనే నోరూరుతుంది కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వెల్లుల్లి గుడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. For watching, keep supporting friends. Bye friends, ఇంకో మంచి వీడియోలో కలుద్దాం.